అందరికీ నమస్కారం. ఈరోజు కథ నిన్నే ఇష్టపడ్డాను part 12. రచించిన వారు మీనా కుమారి గారు. అవినాష్ తన ఫ్రెండ్స్ అందరినీ పిలిచి ఇంట్లో చక్కగా పార్టీ ఇచ్చాడు. ప్రదీప్ వాళ్ళని రమ్మంటే వారికి వేరే పనులు ఉండడంతో వెళ్ళలేకపోయారు. జాన్వీకి తన జీతంతో నెక్లెస్ సెట్ కొనిచ్చాడు. ఆ విషయాన్ని ముందే తల్లికి చెబితే, నీ భార్యకు కొనివ్వరా, తప్పేముంది, అలా స్పెషల్ గిఫ్ట్లు ఇవ్వడం మంచిది అని ఆనందంగా నవ్వింది అంజలి. చుట్టుపక్కల వాళ్ళని కూడా లంచ్కి పిలిచారు. అనసూయ గారికి ఆమె కూతురు మాలినికి చాలా కోపం వచ్చింది. కూతురు అవినాష్ మీద ఇష్టంగా ఉంది అని అంజలిని అవినాష్ కోసం అడిగారు అనసూయమ్మ గారు. మాకు అయిన వాళ్ళ సంబంధం ఉంది అని మాటలు మాట్లాడకముందే తప్పించుకోవాలని చెప్పింది అంజలి. తల్లి కూతురు ఇద్దరూ గట్స్ వాళ్ళే అని తెలుసు. పైగా అవినాష్కి చాలా చిరాకుగా ఉంటుంది వాళ్ళంటే. అందరితో తగువులు పెట్టుకుంటూ ఉంటుంది అనసూయ. ఒక్కొక్కసారి మాలిని కూడా అనవసరమైన మాటలు మాట్లాడుతూ ఉంటుంది. చిన్న విషయం కూడా రాద్ధాంతం చేస్తూ ఉంటారు అని చిరాకు పడతాడు అవినాష్. జాన్వీ విషయంలో అవినాష్ శ్రద్ధగా ఉంటూ ప్రతి చిన్న విషయాన్ని విడమర్చి చెబుతూ ఉండాల్సిన పద్ధతులను కూడా చెబుతూ ఉంటాడు. అవన్నీ తనకు చెప్తుంటే జాన్వీకి ఒక రకంగా కోపంగా ఉండేది. తనను మాత్రం ఎంతో హద్దులో ఉండమని చెబుతారు, ఆమలిని మాత్రం గారాబంగా చూస్తున్నారు అని అక్కసుగా ఉండేది జాన్వీకి. ఆ రోజు అందరూ కలిసి గుడికి వెళ్తూ ఉన్నారు ఆమలి పుట్టినరోజు సందర్భంగా. ఆ విషయం చిరాకుగా అనిపించింది జాన్వీకి. ఆ బట్టలు, ఆ నగలు అన్నీ ఎంతో ఖరీదైనవి అని ఆమలి వైపు చూసి ఈర్ష్యపడింది జాన్వీ. ముందు బయలుదేరిన జాన్వీ, నేను రాలేను, నాకు ఆరోగ్యం బాగోలేదు అని ఇంట్లో ఉండిపోయింది. అందరూ వెళ్ళారు. ఒక మనిషికి బాగోలేదు అనుకుంటే ఆగిపోతారు అనుకున్నాను, అందరూ వెళ్ళారు అనుకున్న జాన్వీ తల్లికి ఫోన్ చేసింది. తాను రాను అంటే అందరూ మానేస్తారు అనుకున్నది. కానీ అందరూ వెళ్ళేసరికి మరీ కోపంగా ఉంది జాన్వీకి. ఆ విషయాలే కొన్ని తన కళ్ళ ముందు జరిగిన విషయాలు తాను అర్థం చేసుకున్న విధంగా తల్లికి చెప్పింది జాన్వీ. పూర్ణిమకి మొదట కోపంగా అనిపించింది. తర్వాత కొడుకు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ఏ విషయమైనా ఒకటి విన్నప్పుడు అందులో మన తప్పు, మన వాళ్ళ తప్పు ఎంత ఉందో కూడా ముందు గ్రహించుకొని అప్పుడే ఆ విషయం గురించి మాట్లాడాలి.
అవతల విషయం పూర్తిగా మనకు తెలియకుండా మన బిడ్డలే చెబుతున్నారు కదా అని నమ్మేసి వత్తాసు పలికి సరిదిద్దాల్సిన పెద్దవాళ్లే తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం మంచి లక్షణం కాదు అని ఒక విషయంలో ముందు హెచ్చరించడం జరిగింది. అందువల్ల యోగేంద్ర మాటలు గుర్తుకు వచ్చి నేను తర్వాత మాట్లాడతాను అని ఫోన్ పెట్టేసింది పూర్ణిమ. ఆ దెబ్బతో జాన్వీకి ఒక రకమైన కోపం వచ్చింది. ప్రదీప్కి ఫోన్ చేసింది. నాన్న, ఇక్కడ అంతా వాళ్ళ పెత్తనం. నన్ను ఒక మనిషిగా గుర్తించడం లేదు. నాకు బాగోలేదు అని చెప్పాను. కానీ అందరూ వెళ్ళిపోయారు. ఎవరైనా పట్టించుకోవాలిగా. ముఖ్యంగా అవినాష్ అయినా పట్టించుకోవాలిగా అంటూ బాధగా చెప్పింది. తప్పేముంది అమ్మా, వెళ్ళింది గుడికి కదా, అంత పెద్ద రాద్ధాంతం ఏముంది ఇందులో అన్నాడు ప్రదీప్. ఈరోజు ఆ మహాతల్లి ఆమలి పుట్టినరోజు, అందుకే అందరూ వెళ్ళారు అన్నది కోపంగా జాన్వి. అందుకే నువ్వు మానేశావా వెళ్ళడం అన్నాడు ప్రదీప్ ముక్కుసూటిగా. ఆ అది అది అన్నది జాన్వి. చూడు, ఏదైనా ఎదుటి వ్యక్తులను మనం అర్థం చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది జాన్వి. చక్కటి సంసారంలోకి నువ్వు వెళ్ళావు. ఎవరి పోరు లేదు నీకు. నువ్వు కోడలిగా వెళ్ళిన దానివి. ఆమలి అక్కడ ఆడపడుచు కదా. ఆ సంసారంలో పుట్టి పెరిగిన ఆమలిపై నీకెందుకు అంత పెత్తనం? నువ్వు ఇష్టంగా చూస్తే అన్నీ ఇష్టంగా కనబడతాయి. కష్టంగా అనిపిస్తే మంచి విషయాలు కూడా కష్టంగా ఉంటాయి అని చెప్పి ఫోన్ పెట్టేశారు ప్రదీప్. ఇంతలో జాన్వి వాళ్ళ ఇంటి పక్కనే ఉన్న మాలిని వచ్చింది. జాన్వి వాళ్ళ పెళ్లిరోజు అంత హంగామాగా చేయడం, విలువైన గిఫ్ట్లు జాన్వీకి ఆమె భర్త అత్తమామలు కొనివ్వడం అన్నీ చూసిన మాలినికి తెలియని ఈర్ష్య ద్వేషాలు ఉన్నాయి జాన్వి మీద. మీ పక్క ఇంట్లో ఉంటాను అన్నది మాలిని నవ్వుతూ. నాకు తెలుసు అన్నది జాన్వి. మీరు చాలా బాగున్నారు అన్నది మాలిని. సంతోషంగా మెరిశాయి జాన్వి కళ్ళు. అమ్మో, ఈ ఇంట్లో ఎలా పడుతున్నారు? అందరూ పొగర్బోతులు. మా అమ్మను కూడా అడిగారు అవినాష్కి నన్ను. చూస్తూ చూస్తూ ఇలాంటి ఇంట్లో ఎలా ఇస్తాము అన్నది అమ్మ అంటున్న మాలిని మాటలకు కళ్ళు పెద్దవి చేసి వింటుంది జాన్వి. అందరూ ఎక్కడికి వెళ్ళారు, మీరెందుకు వెళ్ళలేదు అంటున్న మాలిని మాటలకు నన్ను మీరు అనకండి, జాన్వి అని పిలువు, నేను కూడా మాలిని అని పిలుస్తాను అంటూ నవ్వింది జాన్వి.
తను మాట్లాడుతున్న మాటలకు జాన్వీ ముఖంలో ఊరికే రంగులు మారటంతో చెప్పే మాటలు బాగా వింటుంది అని గ్రహించింది మాలిని. మాలినికి అవినాష్ మీద ఇష్టం ఉండేది. ఇష్టం అనే కన్నా గొప్పవాళ్ళు, చాలా బాగుంటాడు అన్న వ్యామోహం ఉండేది. చెప్పాలంటే ఈ జాన్వీ తనకన్నా పెద్ద అందగత్తె కాదు. అయినా తన ఇష్టాన్ని కాదన్నాడు. మహా పొగరు అవినాష్కి. అవినాష్, జాన్వీ సుఖంగా ఉంటే కడుపు రగిలిపోతుంది మాలినికి. అవినాష్తో జాన్వీ బయటికి తిరుగుతున్నప్పుడు చూడలేకపోయేది అని ఆలోచిస్తూ ఉంది మాలిని. ఏమిటి మాట్లాడకుండా ఉన్నారు అన్నది జాన్వీ. మీ ఆడపడుచుకి మహా పొగరు. పలకరించినా పలకదు. తోటి అమ్మాయి కదా! చిన్నదే అయినా పలకరిస్తే పలకదు మీలాగా అన్నది నవ్వుతూ మాలిని. అవును, అన్నీ ఆవిడవల్లే కలిసి వచ్చాయట. ఎప్పుడూ పొగుడుతూనే ఉంటారు అంటున్న జాన్వీ మాటలకు ఏది చెప్పినా నమ్మేలా ఉంది పిచ్చిమొహంది అనుకుంది మాలిని. మీరు ఇష్టపడ్డారా అవినాష్ని అని సడన్గా ప్రశ్నించింది జాన్వీ. నేను ఇష్టపడలేదు. పక్క పక్క ఇల్లే కదూ! అయినా మీరు బాధపడతారులే అన్నది మాలిని. ఏం పర్లేదు చెప్పండి. పెళ్ళైన తర్వాత చూస్తూనే ఉన్నాను. అందరూ తెలివిగల వాళ్ళే అన్నది కాస్త కోపంగా జాన్వీ. పక్క ఇల్లే కదూ! అవినాష్ నా వైపు చూస్తూ ఉండేవాడు ఇష్టంగా. ఒకరోజు ఎవరూ లేనప్పుడు మా ఇంటికి వచ్చారు అవినాష్ అంటున్న మాలిని మాటలకు జాన్వీ ముఖంలో రంగులు మారిపోయాయి. అలాంటివారా అన్నది జాన్వీ. కోపంగా స్ట్రెయిట్ ఫార్వర్డ్గా ఉంటారు అనుకుంది జాన్వీ. ఇంట్లో వాళ్ళ ముందు ఒక రకంగా ఉండేవాళ్ళు బయట ప్రపంచంలో వేరుగా ఉంటారు జాన్వీ. అయినా అమాయకురాలివి అందుకే గమనించలేవు. నువ్వు ఎవరికీ చెప్పను అంటే అప్పుడు చెప్తాను. నాకు భయంగా ఉంది అంటూ రాని ఏడుపు ఏడుస్తూ ఒక్కసారిగా నన్ను గట్టిగా చుట్టుకున్నాడు. నేను ఎలాగో అలా గట్టిగా అరుస్తాను అని గట్టిగా చెప్పాను. అప్పుడు వదిలేశాడు అని బాధపడుతూ చెప్పింది మాలిని. ఎంతటివాడు అమ్మో! ఎందుకు ఆ నటన అనుకుంది మనసులో జాన్వీ. అనసూయమ్మగారు ఆ వాడకట్టులో పరమ గయ్యాళి. అందుకే వారి కుటుంబం జోలికి ఎవరూ వెళ్ళరు. తల్లి ధైర్యంతో అబద్ధాలు అందంగా అల్లి చెప్పింది మాలిని. ఈర్ష్యతో ఇలా కాపురాలు తీసేవాళ్ళు చాలామంది ఉంటారు. నువ్వు ఎవరికీ చెప్పొద్దు అని ఒట్టు కూడా వేయించుకుంది మాలిని.
గుడికి వెళ్ళిన వాళ్ళు వస్తారు. మళ్ళీ నేను ఇక్కడ ఉంటే నచ్చదు. నీకు ఏదైనా చెప్పానేమో జరిగిన విషయం అన్న అనుమానం వస్తుంది ఎందుకు అని చెబుతూ వెళ్ళిపోయింది మాలిని. జాన్వీకి కోపంతో మనసు రగిలిపోయింది. పెళ్లి జరిగాక పుట్టింటికి భర్తతో వెళ్ళి రావడమే కానీ ప్రత్యేకంగా తనను 4 రోజులు ఉంచి రావడం లేదు. వెంటనే పుట్టింటికి వెళ్ళాలి అని నిర్ణయించుకుంది జాన్వీ. అక్కడకు వెళ్ళి పెద్దవాళ్లతో సంప్రదించి ఈ విషయం తేల్చుకోవాలి. కానీ ఒట్టు వేయించుకుంది. మగవాడు అయినంత మాత్రాన పక్కింటికి చొరబడి ఇష్టం లేని అమ్మాయిని పట్టుకోవచ్చా? డబ్బున్నవాడైతే ఏమైనా చేస్తాడా అని కోపంగా ఆలోచిస్తుంది జాన్వీ. అబద్ధాలు ఆడడం నాకు నచ్చదు అన్నాడు మరి అని కోపంగా అనుకుంటూ ఉంది జాన్వీ. ఇంతలో గుడి నుండి వచ్చారు. ఆమలి వదినా అని ప్రసాదం ఇవ్వబోతుంటే ఏమో నాకు అనుమానంగా ఉందిలే అని లేని ఆడవాళ్ళ ప్రాబ్లం చెప్పింది జాన్వీ. జాన్వీ ముఖం ఒకలా ఉండడం చూసి ఎందుకో అనుకున్నాడు అవినాష్. ఏదో ఒకటి అనవసరంగా ఆలోచించడం అలవాటే కదూ అనుకొని టైం అయిపోతూ ఉండడంతో ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అంజలిగారి దగ్గరకు వెళ్ళింది జాన్వీ. అత్తయ్య, నేను ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాను, బెంగగా ఉంది అన్నది చిన్నగా. వెళ్ళిరామ్మా, వద్దు అని ఎవరు అంటారు? అవినాష్తో వెళ్ళి ఇద్దరూ కలిసి 2 రోజులు ఉండి రండి అని చెప్పింది అంజలి నవ్వుతూ. లేదు అత్తయ్య, నేను ఒక వారం రోజులు ఉంటాను అన్నది జాన్వీ. ఆ విషయం భర్తతో చెప్పింది అంజలి. ఎవరికైనా బెంగ ఉంటుంది. సంవత్సరం దాటినా ప్రేమలు ఎక్కడికి పోతాయి? సరేలే, నేను సైట్స్ పని మీద ఎలాగో అటువైపు వెళ్తున్నాను. జాన్వీని దింపి వస్తాను అవినాష్ని అడిగి అన్నారు ఆనందరావు గారు. అవినాష్కి ఫోన్ చేయలేదు జాన్వీ. అబ్బాయికి చెప్పావా అని అత్తగారు అడిగినప్పుడు చెప్పాను అని అబద్ధం చెప్పింది జాన్వీ. చాలా ఫాస్ట్గా బట్టలు సర్దుకుంది. మామగారితో కారులో బయలుదేరడం జరిగింది. ఆనందరావు గారు కొడుకుకి జాన్వీ విషయం చెప్పారు. అదేంటి మాట వరుసకైనా తనతో అనలేదు? అయినా ముఖం కూడా ఒకలాగా ఉంది. ఏం ఆలోచిస్తూ ఉంటుందో తెలియదు. ఏదీ బయటకు చెప్పదు. ఏదో ఒకటి మనసులో పెట్టుకుంటుంది అని కాస్త చిరాకు పడ్డాడు అవినాష్. మిగిలిన కథ నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. If you like this video, please like, share and subscribe to my YouTube channel. Thank you.